cheddi గ్యాంగే చేశారని చెప్పేసి ఏ విధంగా గుర్తుపట్టగలము, అట్లాంటి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూసే ముందు మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా దొంగతనాలు ప్రతి ఊళ్ళో జరుగుతాయి. దొంగతనం చేసేవాడు దొంగలు, నార్మల్ దొంగలు ఏం చేస్తారంటే వాళ్ళు తినడానికో లేకపోతే వాళ్ళ జల్సాలకో వాటి కోసం మాత్రమే కొంత డబ్బును వాళ్ళ ఇళ్ళలో ఉన్న డబ్బు కోసమో బంగారు కోసమో దొంగతనాలు స్టార్ట్ చేసి దొంగతనం చేసి దొరికిపోయి లేదంటే దొరకక వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ cheddi gang మాత్రం చాలా ట్రైన్డ్ దొంగలు. వీళ్ళు ఎందుకు ఇంత ట్రైన్డ్ అంటే మన పోలీసులు ప్లస్ మిగతా వాళ్ళు, వీళ్ళు మిలిటరీ వాళ్ళు పోలీసులకు ఏ విధంగా అయితే ట్రైనింగ్ ఉంటుందో వాళ్ళు గట్టి ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళకి. అదే కోవలోకి ఈ cheddi gang ట్రైనింగ్ కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు పోలీసులకు దొరకకుండా ఎలా పారిపోవాలి, అట్లాగే అక్కడ ఉన్నటువంటి దొంగతనానికి పోయిన ఇంట్లో ఉన్న వాళ్ళు దొరికితే వాళ్ళకి దొరికితే ఏ విధంగా పారిపోవాలి, ఎట్లా తప్పించుకోవాలి, ఈ విధంగా వాళ్ళకి ట్రైనింగ్స్ చాలా మొరటుగా ట్రైనింగ్ ఉంటుంది. వీళ్ళకంటే ముందు దండుపాలెం బ్యాచ్ అని ఉంది. దండుపాలెం బ్యాచ్ దీని మీద ఒక మూవీ కూడా వచ్చింది. ప్లస్ దండుపాలెంలో వాళ్ళు చేసేటువంటి దొంగతనాలు ప్లస్ వాళ్ళు చేసే స్ట్రక్చర్ వేరు ఉంటుంది. వాళ్ళు ఒకే గ్యాంగ్, వాళ్ళ దండుపాలెం అంటే ఒక గ్యాంగ్ మాత్రమే. ఈ cheddi gang అలా కాదు. cheddi gang కొన్ని గ్రూపులు కలిపినటువంటి మెగా గ్రూప్. ఒక గ్యాంగ్లో 10 మంది ఉన్నారనుకుంటే అట్లాంటి 10 మంది 10 మంది కలిసినటువంటి ఒక్కొక్క గ్యాంగ్, ఒక 100 మంది కలిస్తే 10 గ్యాంగులు అయితే కదా, ఆ 10 గ్యాంగులు కలిగినటువంటి మెగా గ్యాంగ్లో మెంబర్ అయి ఉంటారు వీళ్ళు. వీళ్ళకి అందుకే అంత శిక్షణ ఆ విధంగా ట్రైనింగ్ అయ్యి వస్తారు. ప్లస్ వీళ్ళు cheddi gang అని వీళ్ళకి ఎందుకు ఆ పేరు వచ్చింది, అదేదో ఒకరు చెప్తారు రీసెంట్గా రాజకీయ నాయకులు పేరు చెప్పొచ్చు, సరే చెప్తా, షర్మిలక్క అంటది ఏమని, ఆడపిల్ల అని ఎందుకంటారంటే ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల అంటారు. ఇంకోటి ప్లస్ ఇంకోటి కూడా అంటారు, వర్షాకాలం ఎందుకంటారంటే వర్షాలు పడే కాలం కాబట్టి వర్షాకాలం అన్నారు అని చెప్పేసి ఈ విధంగా ట్రోల్ అయింది. గొడ్డలతో నరికి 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 7 సార్లు నరికి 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 అని ఈ విధంగా ట్రైల్ అయినట్టు cheddi gang ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే చెడ్డీలు వేసుకొని వాళ్ళు దొంగతనాలు చేస్తారు కాబట్టి cheddi gang అనిపిస్తుంది. రియల్, ఇది నిజం, నేనేదో ప్రాస కోసం చెప్పట్లేదు. వాళ్ళు చెడ్డీలు అంటే డ్రాయర్లు ప్లస్ బనియన్లు వేసుకుని చేస్తారు, ఎందుకంటే ఎవరు గుర్తుపట్టకూడదని, ప్లస్ పట్టుకుంటే దొరకకూడదని. వాళ్ళు చెడ్డీ వేసుకొని మొత్తం ఒంటి నిండా ఆయిల్ పూసేసుకొని పట్టుకుంటే జారిపోయేటట్టు ఉంటారు. ప్లస్ అట్లాగే వాళ్ళకు గుర్తుపట్టకుండా మొహాలకు గుడ్డలు కూడా కట్టుకొని వాళ్ళు దొంగతనాలు చేస్తారు. వాళ్ళు చేసే దొంగతనం ఎలా ఉంటుందంటే, ఫస్ట్ వీళ్ళు ఒక ఏరియాకి ఎంటర్ అయ్యారంటే ఒకరిద్దరు ఎంటర్ కాదు, ఒక 100 మంది ఎంటర్ అవుతారు. వాళ్ళ మెగా గ్యాంగ్ మొత్తం ఎంటర్ అవుతుంది. వాళ్ళ గ్యాంగ్ అంతా ఎంటర్ అయిపోయి 10 మంది 10 మంది గ్రూపులుగా విడిపోయి ఆ 10 గ్రూపుల్లో 10 మంది ఉన్న వాళ్ళల్లో ఫస్ట్ ఒక ముగ్గురు నలుగురు వచ్చేసి ముందు ఆ ఏరియాలకు వెళ్ళి, ఇదల్లా ఎందుకు చెప్తున్నానంటే జనాలు జాగ్రత్త పడడానికి, ఏ విధంగా వస్తారు వీళ్ళు అని దాని గురించి తెలుసుకోండి. అంతే తప్ప ఇదేదో కథ కాదు. జనాలు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి వాళ్ళు వచ్చిన వీళ్ళు ఏ విధంగా ఫస్ట్ వస్తారంటే, ఫస్ట్ బెగ్గర్స్గా కానీ లేకపోతే ఏదో ఏది గతి లేదు అన్నట్టుగా వచ్చేసి ఆ ఇళ్ళ మధ్యన కూర్చొని అడుక్కొని అక్కడే తింటూ అక్కడ అట్లా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. 3-4 డేస్ ఆ ఏరియాలో ఎవరైతే ఆ బెగ్గింగ్కి పోయినప్పుడు ఎవరి ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ప్లస్ ముసలి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వయసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కుర్రోళ్ళు ఎంతమంది ఉన్నారు, మగోళ్ళు ఎంతమంది ఉన్నారు, అట్లాగే అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, అమ్మాయిల్లో యంగ్ అమ్మాయిలు ఉన్నారా, ఇవన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు ఫస్ట్ ఆ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంకొంతమంది స్వాముల వేషాలు వేసుకొని మీ ఇంట్లో అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి అట్లా ఆ విధంగా వాళ్ళు మొత్తం చెక్ చేస్తారు. చెక్ చేసుకుంటూ ఈ విధంగా ఫస్ట్ 3-4 డేస్ చెక్ చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైపోద్ది. ఎక్కువగా వీళ్ళు చూజ్ చేసుకునేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ముసలోళ్ళు ఉన్న ఇల్లు, అబ్బాయిలు తక్కువ అంటే మగోళ్ళు లేని ఇల్లు, ఒకవేళ ఉన్నా తక్కువ ఉన్న వాళ్ళ ఇల్లు, ఇట్లా ఈ విధంగా సెలెక్ట్ చేసేసుకొని ఫస్ట్ ఆ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా నైట్ వాళ్ళ పని కార్యక్రమం స్టార్ట్ అవుద్ది. బ్యాక్ డోర్ నుంచి కానీ ఫ్రంట్ డోర్ నుంచి కానీ డోర్లు గోడలు పగలగొట్టేసి వెళ్ళిపోతారు లోపలికి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్న ముసలోళ్ళు వాళ్ళ దగ్గర బంగారు డబ్బులు అవన్నీ దోచేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళని మళ్ళీ కొడతారు వీళ్ళు. వీళ్ళ పైశాచిక ఆనందం ఏంటంటే, వీళ్ళ chaddi gang ఉన్నటువంటి పైశాచిక ఆనందం ఏంటంటే కొట్టేసి కట్టేసి వాళ్ళని కట్టి ఆ కట్లతోనే అక్కడ కూర్చొని వాళ్ళ ఇంట్లో ఏదన్నా అన్నం అవి ఉంటే తినేసి వాళ్ళ ఎదురుగానే వాళ్ళని వెక్కిరిస్తూ తింటారు. సరిపోయిందా దోలు ఆ రేంజ్లో వాళ్ళను వెక్కిరిస్తూ అన్నం తినేసి అక్కడే వాళ్ళ ముందే నట్టింట్లో టాయిలెట్స్కి వెళ్ళి అంత గలీజ్ చేసి అక్కడ ఒకవేళ ఆ ఇళ్ళల్లో అమ్మాయిలు కనుక ఉంటే, యంగ్ అమ్మాయిలు కనుక ఉంటే వాళ్ళ ముందే వాళ్ళ కళ్ళెదురుగానే వాళ్ళను బలవంతం చేసేస్తారు, అత్యాచారం చేసేస్తారు. ఇట్లా ఈ విధంగా వీళ్ళు కావాల్సినంత దోచుకొని వెళ్ళిపోతారు. కానీ ఎక్కడ వీళ్ళు పోలీసులకు దొరకరు. ఒకవేళ అక్కడ ఎక్కడైనా వాళ్ళు అటాక్ చేసినా కానీ వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇదే కోవలోనే 2016 వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు 1985 1987, 85 కాదు 87లో స్టార్ట్ అయింది, ఢిల్లీలో స్టార్ట్ అయింది ఫస్ట్. అంతకుముందు బ్రిటిష్ కాలం కంటే ముందు ఉంది కానీ అంతగా లేదు. కానీ 1987లో వీళ్ళు గుంజుకున్నారు. అక్కడి నుంచి ఇంకా ఫస్ట్ ఢిల్లీలో స్టార్ట్ అయ్యి జార్ఖండ్, ఉత్తరాఖండ్, పంజాబ్ ఇట్లా స్టేట్స్లో స్టార్ట్ అయిపోయి అక్కడి నుంచి వాళ్ళు కొందరిని చంపేస్తూ చంపేస్తూ ఒక బ్రాండ్ నేమ్గా తయారైపోయింది chaddi gang. ఇప్పుడు వీళ్ళు మన సౌత్ telangana కు, ఆంధ్రాకు వచ్చినారని తెలుస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అట్లాగే వీళ్ళు ఫస్ట్ ఎక్కడ స్టార్ట్, వీళ్ళు చేసినటువంటి దొంగతనాలు ఒక రెండు చెప్పుకుంటే 2009లో నాగపూర్లో స్టార్ట్ చేశారు. అక్కడ ఫస్ట్ వాళ్ళు చెప్పుకున్నటువంటి, మనం చెప్పుకున్నటువంటి ఈ విధంగా సర్క్యులర్ చూసుకున్న తర్వాత ఒక రెండిళ్ళని ఎంచుకున్నారు. రెండిళ్లలో ఒక డ్రైవరు, ఆ డ్రైవర్ ఇంటికి వెళ్ళేసి ఫస్ట్ ఆ ఇంట్లో అతను ఒక్కడేమో వాళ్ళు ఫస్ట్ అక్కడ ఆ దొంగతనం చేసేసి అతని దగ్గర ఫస్ట్ కొట్టి 10 లక్షలు ఎక్కడ పెట్టినామని చెప్పేసి ఇల్లంతా చిందరవందరం చేసి 10 లక్షలు నా దగ్గర లేవు, నిజంగానే అతని దగ్గర లేకపోయినప్పటికీ 42,000 ఏమో దొరికితే అవి తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ ఇతను మళ్ళీ పక్కింట్లోకి వెళ్ళిపోతాడనే ఉద్దేశంతో ఇతన్ని కూడా లాక్కొని వెళ్ళిపోయి ఆ పక్కింట్లో ఇతన్ని కట్టేసి ఆ పక్కింటోళ్ళలో కూడా అక్కడ కొట్టి అక్కడ బంగారు గాజులు అవన్నీ లాక్కొని బంగారు ఆభరణాలు లాక్కొని అక్కడ అందరినీ కొట్టి కట్టేసి వాళ్ళ ఎదురుగానే తిని టాయిలెట్ చేసి అక్కడ అమ్మాయిలు అయితే ఏం లేరు కాబట్టి ఏం చేయలేదు. ప్లస్ అక్కడ బాగా రాడ్లతో కొట్టేసినారు. ప్లస్ ఇంకొకసారి 2016లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో మాత్రం అక్కడ బాగా రాడ్లతో కొట్టారు. ఎందుకు కొట్టారంటే అక్కడ ఉన్నటువంటి ఇల్లు ఇద్దరు యంగ్ అమ్మాయిలు ఉన్నారు, ఒకరు పెళ్ళైన అమ్మాయి, ఒకరు పెళ్లి కాని అమ్మాయి. ఆ అమ్మాయిలను అత్యాచారం చేయడానికి వీళ్ళని కట్టేసి కొట్టి రాడ్లతో కొట్టి వాళ్ళని అత్యాచారం చేశారు. కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఇది చాలా వరకు పోలీసులకు దొరకలేదు, వీళ్ళు దొరకకుండా వెళ్ళిపోతారు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకి శిక్షణ అట్లా ఉంటుందని ఫస్ట్ చెప్పుకున్నాం. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు మన సౌత్లో ప్రవేశించారని చెప్పేసి మనకు ఇంటిమేషన్స్ అయితే జనాలకు తెలుస్తూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఆల్మోస్ట్ ఎవరిని నమ్మొద్దు, ఎవడు ఏ బెగ్గర్నైనా ఎవరినైనా నమ్మాల్సిన అవసరం లేదు. ఒంటరిగా ఉన్న ఇండ్లలో జెంట్స్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, లేడీస్ ఒంటరిగా ఉంటారు, అవసరం లేదు. అవి లాక్స్ వేసేసుకోండి. ఎవరైనా అవసరం ఉంటే కటాంగా లాక్ వేసుకుంటే అయిపోతుంది. గేట్లు అవన్నీ లాక్ వేసుకోండి. ఎవరైనా అనుమానంగా అనిపిస్తే డోర్స్ తెరవద్దు, చూడండి ఎవరు లేరని చెప్పేసి పంపించేసేయండి. అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళకి రెస్పాండ్ అవ్వకపోతే పక్కింటికి వెళ్ళిపోతారు. ఈ విధంగా అట్లా పక్కిళ్ళు పక్కిళ్ళు అందరికీ ఒక అవగాహన అంటూ ఉంటే ఎవరు ఇట్లాంటి వాళ్ళ బారిన పడకుండా ఉంటారు. కాబట్టి దయచేసి ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి, ప్రతి వీధిలో ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎవరు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ఉంటారని. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఇళ్లలో అందరికీ కూడా తెలియజేస్తారని కోరుకుంటూ ఒంటరిగా ఉన్న వాళ్ళకి కానీ ప్లస్ ముసలోళ్ళు ఉన్న వాళ్ళకి కానీ జాగ్రత్తలు చెప్తూ అక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ గేట్లకు వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ వీళ్ళు విలేజెస్కి రారు, ఎందుకంటే విలేజెస్ దగ్గర పెద్దగా డబ్బులు ఉండవని తెలుసు వీళ్ళకి. సిటీల్లోనే ఎక్కువగా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి అపార్ట్మెంట్స్ అట్లాంటి వాటిలో అపార్ట్మెంట్ నాకు తెలిసి గేట్ మెన్లు వీళ్ళు వాచ్మెన్లు వీళ్ళంతా ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆ గుర్తు తెలియని వ్యక్తులు లోపలికి రానివ్వకపోతే సరిపోతుంది. మన ఇండివిజువల్ హౌస్లో కూడా చాలా వరకు గుర్తు తెలియని వ్యక్తులకు బెగ్గరగా అట్లా వచ్చినా కానీ ఎవరికి రెస్పాండ్ అవ్వకుండా సైలెంట్ మన పని మనం చేసుకుంటూ గేట్లు తీయకపోతే సరిపోతుంది. వీళ్ళు ఏదన్నా ఇన్ఫర్మేషన్, కొంతమంది జాతకాలు చెప్తాం విక్రమార్కుడు సినిమాలు లాగా లచ్చిందేవి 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 అని వస్తారు. చాలా జాగ్రత్తగా ఉంటే ఏ లచ్చిందేవి రాదు, ఉంటే నీ ఇంట్లో నీకే.